ధనము తిన్న వాళ్ళు దానం వేసుకుంటారు, ఎండు తిన్న వాళ్ళు మనం ఎత్తుకపోతారయ్యా.
భార్యాభర్తలు కదరా. కోటి దేవుళ్ళ పూజ చేసి కొల్లాని పళ్ళు కట్టిండు. కలలోని దేవుడు కల చెప్పలేదు, మధ్యలోని దేవుడు మతి చెప్పలేదు. గానాడు అన్నది ధర్మపతి దేవి నాదా, ఇళ్ళ ధనముడిసిపోయింది నాదా, మొక్కని దేవుడు లేడు, మునగని గుండము లేకపాయనాదా. కొడుకులు వెలగరు, బిడ్డలు వెలగరిగా మన రాజ్యం మనం వెళ్ళిపోదాం అన్నదే అమ్మా. భార్యను తీసుకున్నాడు ఈ ధర్మరాజు. రాజు ఈ ధర్మరాజు భార్యను తీసుకొని ఇక మన రాజ్యం మనం వెళ్ళిపోదాం బామా. కొడుకులన్న మాట నీ నోటికి రావద్దు, బిడ్డలన్న మాట నీ నోటికి రావద్దమ్మా. ఏ జన్మల ఏ పాపం చేసినవో తాగే బాయిలు కూడా పోసినమో, తినే ఇతల్ల మన్ను పోసినమో బామా. భార్యను తీసుకొని ధర్మరాజు కదరా. అమ్మా శిలలున్న పల్లెలున్నాయమ్మా ఈ తెలంగాణలో. శిల నుండి సాగులెందుకమ్మా ఈ పల్లెల్లోన? శిలలున్న పల్లెలున్నాయమ్మా ఈ తెలంగాణలో. శిలనుండి సాగులెందుకమ్మా ఈ పల్లెల్లోనా? కరీంనగర్ మన కమల పీటరా, ఆదిలాబాదు మన కండగుందిరా, మేధావులకు నిలయమైనది మేతిగడ్డ మన మెదకు జిల్లరా. అది నైజాం రాజుల నడ్డి విరిసినాదో ఈ నిజామాబాదు. అది కాకతీయుల పుట్టినిల్లు కదరా ఓరుగల్లు. గలగల పారే గోదారున్నది వెలుగుల దిమ్మే ఎంటు పీసురా, కలల రాని మన సింగరేణురా, ఎఫ్సిఐ అండగుందిరా. అది రాత్రి పగలు తేడలేదు కదరా ఈ రామగుండము. అది దేశానికి వెలుగులు ఇచ్చగదరా విద్యుత్ గుండము. శిలలున్న పల్లెలున్నాయమ్మా ఈ తెలంగాణలో. శిల నుండి తాగులెందుకమ్మా ఈ పల్లెల్లోనా?
రాజులు మెచ్చే రాజధానిరా అందాలకే హైదరాబాదు, ఉరకలు వేసే హుస్సేన్ సాగరు, గోలుకొండ మన చాలు బండరా. అది వారులకు చూడముచ్చటైనా అందాల భ్రమరు. అది పాడి పంటలకు లోటు లేదు కదరా ఈ భాగ్యనగరు. అన్ని వేళలా అండగా ఉండి నడుము గట్టెరా నల్లగొండరా, రగులుతున్న ఈ తెలంగాణకు రడము చేసరా రంగారెడ్డిరా. అది తిండి లేక మన అమ్మటిల్లుతుందో మహబూబ్నగరు. కలకల నిప్పులు చెరుగుచున్నదమ్మా ఖమ్మము జిల్లా. తిల్లుగల్ల మన సిరిసిల్లారా రంగురంగుల పోగులతోటి అగ్గిపెట్టెలు పట్టే చీరలు నేర్చు ప్రజలను అబ్బరపరచవే. అది పురిసాల పురిసాల గదరా ఈ తెలంగాణలో. నేత కార్మికుల గుండె కోత వినరా ఈ తెలంగాణలో. జానపదానికి జన్మనిచ్చరా పేద ప్రజలకు పెన్నిరాయరా, తేనెలు గులిసే తెలంగాణలో పాడి పంటలకు లోటు లేదురా. అది త్రివేణి సంగమ నదులు ఉన్నాయమ్మా ఈ తెలంగాణలో. వనముల కీల రామగిరి కిల్లరా నా తెలంగాణలో. రోజు నాడు భార్య భర్తలు ఎత్తుగడ్డలు ఎక్కుకుంటా దీవగడ్డ తీకుంటా రీటు అంటే ఏడి కత్త ఉన్నారమ్మా. కలలో నా దేవుడైనా కలయప్ప భయనమ్మా, కలలో నా దేవుడైనా
కలలోన దేవుడైనా కలయప్ప పాయనమ్మ కలలోన దేవుడైనా
వారా.
రామ జయ రామ వైకుంఠ వాసుదేవ రామ జయ రామ.
అరెరెరెరెరే. ఎత్తుగడ్డలు ఎక్కుకుంటా దీవగడ్డ దిక్కుంటా రాను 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 వాళ్ళు వచ్చే తొవ్వలోన గాంభీర స్వామి గుళ్ళు ఏనాడు కనబడుతున్నాయమ్మా. భార్య భర్తలు రామా రామా వాడవడ్డకులను కల్లా చూసెనమ్మా. కానాడు ధర్మపతి దేవి అన్నది, నాదా ఇన్ని దేవుళ్ళ పూజ చేసినవు నాదా, తోల దేవుడున్నాడు నాదా, తొక్కుకుంటూ పోవద్దు, దారుల దేవుడున్నాడు నాదా, దాటిపోవద్దన్నది. ఈ యొక్క గుడి పూజ నాదా నాదా పూజ చేద్దామని ధర్మపతి మాట వలికేనమ్మా.
ఆనాడు ధర్మపాతిదేవి అగో భర్త గడ్డం తిరిగేనా. మరి ఏనాడైనా కానీ మాత్రం గాంభీర స్వామిని గుడిని కళ్ళ చూసింది. అందుకే అంటారు అవలాల కొట్టంగా కొట్టంగా ఒక రాయి అంటారు, తిట్టంగా తిట్టంగా ఒక తిట్టు అంటారు, మొక్కంగా మొక్కంగా ఒక దేవుడు అంటారు. ఏ గుడి లోపల ఏ దేవుడు ఎవరికి అర్థం కాదు, ఏ పుట్ట లోపల ఏ పాము ఉంటుంది ఎవరికి అర్థం కాదు. పూరి ఒక్కొక్క గుణము జమొక్కొక్క ఋషన్నులు పెద్దలు. నాద మనం తెచ్చిన బంగారం అంతా ఎండి ఒడిచిపోయింది. అగో ఇటువంటిగా మాత్రం పాటపడ్డ గాంభీర స్వామి గుడిలోన పూజలు చేసి సంతానం దొరుకుతూనే ఇక్కడ దొరకాలి, లేకపోతే మాత్రం ఈ జనం లోపల నాకు సంతానం లేదని మనసు కొట్టేసుకుంటానా అని భర్త గడ్డం తిరిగింది దేవి.
ఒక్కసారి ముందట పోతాంటే అలలలల అని బెదిరిత్తివి. ఏమైంది అలలల అంటావు? ఏమైంది?
అలలలంటే ఆడి భయపట్టిస్తే మగోడు భయపడతాడు అనండి.
అచ్చోడే బిగ్గు మిత్రుడు డర్గాడు పిట్ట బుర్రు అంటే పంట సంకల పెడతావురా.
అరే నీకేమెరకరా పిట్ట బుర్ర అంటే నీకేమెరకరా? నా స్థానంలో నువ్వు ఉంటే నీకు ఏర్పాటురా. నర్ర అడవిలా బండి పోతుంది అలలల అన్న వారికి ఎంతటి మొగోడైనా భయపడతాడు. ఏమనిపించింది?
నీ స్థానం అంటాను అరగంట సేపు అటు ఉంటే ఆట ఆడిస్తా.
ఎవరు నియాసంటాడు నాడు దమ్ము తక్కువ దుమ్ములో కొట్లాడిండట. నియాసండు నిర్దమొక్కపోడ నిర్దమొక్కపోడ నీ పెళ్లి ఎప్పుడైందంటే నాలమొక్కపోడ నా పెళ్లి నాడే అయింది అన్నట్టున్నది. నా స్థానంలో నువ్వు ఉంటావురా, ఎవరి స్థానంలో వాళ్ళు ఉండాలిరా.
నేను ఆ స్థానంలో కడితే బూచి రవ్వు తిత్తును ఏట రవ్వు తిత్తును ఏర్పడుతుంది.
కానీ కాదురా, మొగలు మొగలు దాటద్దురా, ఒడ్డెందుకున్నదిరా?
గట్లా కానీ తెచ్చిన
ఆయన అట్టిగానే భయపడతాడు మా భర్త. నేనేటన్నా ఊరికి పోతే నేను ఉంటేనే బయటికి వెళ్తాడు, నేను లేకపోతే బయటికి వెళ్ళాడు. భయం ఏం చేస్తాడు, పొద్దుకంగానే 6 గంటల తర్వాత తలపెట్టుకుంటాడు. ఇక మంది పెద్దగానే ఉంటుంది పొచ్చోళ్ళకు. మంచం కింద పెద్ద బకెటే పెట్టుకుంటాడు. బకెటే పెట్టుకున్నాక వారం రోజులు అయినాక ఆ బకెట్ నిండినాక అవే నీళ్ళకు తానం చేసిండు. నేను లేకపోతే బయటికి వెళ్ళాడు. తానం చేయలే
వచ్చినాక నువ్వు సుతం తాగుతీగా నీళ్ళు.
వాసాంతి, నువ్వు తానమే చేస్తే అలా నీళ్ళు ఎక్కడ నాదా. ఇంకా గుడిలోన పూజలు చేద్దామన్నారు మాత్రం భార్య భర్తలు ఇద్దరు గాంభీర స్వామి గుళ్ళ పేరు ఎలా వచ్చినారు. మరి ఏనాడైనా మాత్రం అటువంటి గుండం లోపల స్నానం వేసినారు. తడి వస్త్రాలతో శివలింగం వేడి యార వచ్చి ఎల్లెలు మల్లెలు మంచి చేపంతులు తీసుకొచ్చి ఆ యొక్క లింగం మీద ఓసి భార్య భర్తలు ఇద్దరైనా దేవుని మీద మనసు పెట్టుకొని పట్టిడి సిందని కన్నా ప్రాణం విడిసింది వేరంటారు భగవంత. మొక్కు దేవుడు వచ్చినప్పుడు దేవుడు అంటారు, ఆపద వచ్చినప్పుడు వాదుకున్నప్పుడు చుట్టమంటారు.
మొక్కుతే వరమిద దేవుడు గుళ్ళె ఉండి లేనట్టే, ఆపదచ్చినప్పుడు ఆదుకోని చుట్టం కూడా ఉండి లేనట్టే అంటారు. అది ఓం బోలో శంకర శుభకర ఓం శంకర. ఓం బోలో శంకర శుభకర ఓం శంకర.
అయ్యో శంకర శుభకర శంకర
హర హర శంకర శంభో శంకర కైలాసపతి ఓ దేవా.
శంకర శుభకర శంకర.
అది జంగమ వేషము వేసి శిఖలో గంగను దాసి, జంగమ వేషము వేసి శిఖలో గంగను దాసి భక్తుల బ్రోసిన శివుడవు నీవే. ఏమండి మొక్తానవా?
ఓ ఏ మొక్తాననే మొక్తానా, నీ నన్ను ఊరికే చీరక తింటే మొక్తానా?
మసాల్ది ఎట్లా మొక్కుతాను?
ఇగో ఇల్లే మొక్తానా.
చిత్తము శివుని మీద భక్తి ఏమో చెప్పుల మీద అన్నట్టు నాదా. నీ మనసు ఎక్కడున్నది, నువ్వు పూజలు ఎక్కడ చేస్తానవండి?
పూజలు ఎక్కడ చేస్తానంటే గుళ్ళె పూజ చేస్తానా. 1500 పెట్టి చెప్పులు కొనుకొచ్చుకున్న గుడి ముందట
ఎంత?
1500.
1500. నీ అమ్మ నా కథకు రాగా మీ మరదలు చెప్పు వేసుకత్తి కాదురా.
ఓసిలాంచ కొడుకా గా ముచ్చట గిడ చెప్పు అన్నారా నిన్ను.
నువ్వు 1500 పెట్టుకుంటావురా?
1500 అంటే కరెంట్ పోయింది అప్పుడే మా మరదలు పాడుగా నా పొంటి ఆ చెప్పులు చూసింది. ఈ అవే నా కావచ్చు అనుకుని ఆ చెప్పులు వేసుకొని నేనంటే
ఎత్తు మర్యాద చెప్పులు కాదురా, ఏర్పడతలేవురా.
అప్పుడే కరెంట్ పోయిందిరా. కరెంట్ పోయినాక ఏం ఏర్పడుతుంది?
అయితే నెంబర్ ఒక్కడేనా? దాని నెంబర్ నీ నెంబరు.
దాని 8 నంబరే, నాది 8 నంబరే.
అయినా నా భర్త దొంగ. ఎవరి కాడికి పోయినప్పుడు నేను పూజ చేసుకుంటా నేనున్నా, నేను దుకాణంలో వేయండివా పాలల బత్త ఎత్తుకొచ్చిండు. పాలల బత్త ఎత్తుకొస్తే ఆ దుకాణం సేటాచ్చి నా భరత సర్టిఫికేట్ గుద్దుతాడు, నా మొగుడు కాదని చెప్పిన.
పర్ర పర్ర బుక్తి కాదే పర్ర సాదుకోండి.
లేకపోతే నన్ను కొట్టపోవా?
నేను కొడతా అంటే బాబా బాగా చూస్తాను, నీకు ఎవరో ఏమన్నా అవుతాడా చుట్టం అంటే ఏమో నాకు వాళ్ళు ఎవరో తెలియదు అంటది. ఇలాంటి
అది చేతుల శూలము పట్టి మెడలో పాముల చుట్టి, చేతుల శూలము పట్టి మెడలో పాముల చుట్టి భక్తుల బ్రోసిన శివుడవు నీవే. మొక్కు. ఇక చీకటి వెన్నెలలోన పూసిన పూలముగాన, చీకటి లోనా పూసిన పూల ముఖాన చీకటి వాపి వెన్నెల కలగంట గౌరి ఓనార నీలకంఠ నిత్యానందుడా కాళేశ్వరం లోపల ముక్తేశ్వర మంచిని ఒట్టు గౌరీలోడ రాయ రాజేశ్వర శ్రీకాళహస్తి విశ్వేశ్వర. కోరామి సాలవాడ కోరామి సాలవాడ కోరవెల్లి మల్లన్న కోరామి సాలవాడ కోరవెల్లి మల్లన్న కోరామి సాలవాడ ఇరుగురల్ల గండి నీది ఇరుగురల్ల గండి నీళ్లు సేరాలా ఇరుగురల్ల గండి నీది బండా సొరికేల ఉన్నా బండా సొరికేల ఉన్నా బాలుడా కొమరవెల్లో బండా సొరికేల ఉన్నా భగవంతుని పూజలు చేస్తున్నారు. మరి భార్య భర్తలు ఇద్దరు మాత్రం నాయనా పట్టిడిసిందని కన్నా ప్రాణం ఇసింది మేలంటారు. సంతానమేదాకా నీ పూజలు బంద్ పెట్టనన్నారు.
ఏది భార్య భర్తలు చూసినవా? రాజు నందిధర్మ రాజు, మరి రాఘవ రామచంద్ర ఈ ధర్మ మహారాజు మాత్రమేనా తల్లి ధర్మపతి దేవి. ఏడు పోతులైతుంది, ఏడు మామలైతుంది, కడప కన్నం లేక, కంటికి నిద్ర లేక, ఒంటికి సుఖం లేక, దాము కుతుకాన లేక భగవంతుని పూజలు చేస్తారు, భగవంతుని సేవలు చేస్తారు. భర్త భార్య భర్తలు ఇద్దరు పూజలు చేస్తంటే భార్య భర్తల కన్నీరు కదరా అది ఎవరికి మళ్ళీ వంతుతుంది అమ్మా. బలబల వైకుంఠం దాపల బ్రహ్మాండం నటు నడమ కైలాసం, కైలాసం నటుడు దేవదంగమై. దేవదంగమైకు భార్య భర్తల కన్నీరు ఎప్పుడు మళ్ళీ వంతుతుందో పుట్టని గంటలు మోగుతున్నాయి నాయమ్మ. పండుకున్నాను లేచి లంకలు కొడుతున్నాయో అమ్మా. సిరసుల గంగమ్మ ఎత్తిపోతుంది, కదులు కదులు అంటే కైలాసం కదులుతుంది. అదే భగవంతుడు లోకాల శంకరుడు కళ్ళ చూస్తుండేది ఎవరి కన్నీరే? అన్నం ఉన్న వారి కన్నీరా, అన్నం లేని వారి కన్నీరా, ఇత్రుని కన్నీరా, శత్రుని కన్నీరా, యోగి కన్నీరా, జోగి కన్నీరా అన్నాడు. ఆకు బస తీసి అరచేతుల మలామ చేసి కిందే లోకాలు మీదే లోకాలు మానవలోకం మధ్యలోకం యుగాలోకం జగాలోకం ఏడే లోకాలు 14 లోకాలు పరిపాలన చేస్తూ ఉంటే ఏది భూలోక నగరం లోపల శివనందుల కోట ఉన్నది. శివనందుల కోట ఎరడు రాజు ఇదరపరాజు.
ఆ రాజు భార్య చూసిన తల్లి ధర్మపతిదేవి వాళ్ళకు రాజ్యం ఉన్నదా, దేశం ఉన్నది, ఎండున్నది, బంగారం ఉన్నది, ఎనలేని శ్రీమంతం ఉన్నది. అరే వాళ్ళకు కొడుకుల సంతాన బలము లేక, బిడ్డల సంతాన బలము లేక కోడికి కొల్లారు బండ కట్టుకుని కోడి దేవుళ్ళ పూజ చేస్తున్నారు. ఆఖరికి మాత్రమే నా పాడబడ్డ గుళ్ళ వీడికి వచ్చి పాడబడ్డ గుళ్ళను పాడికి తెచ్చి నా గుళ్ళలో పూజ చేస్తా. అరే వాళ్ళు నన్ను కొలిసే భక్తులు, నన్ను మొక్కే భక్తులు. మరి చూసిన నా గుళ్ళలో చచ్చిపోతే నాకు చెడ్డ పేరు. మొక్కంగా చేతులు కోసుడు అగో ఏ దేవునికి ధర్మం కాదంటారు. మరి చూసినామా నేను పోతా వాళ్ళకు సంతాన బలం ఉంటేనేమో ఇచ్చేస్తా, లేకపోతే బిడ్డ ఈ జన్మకు మీకు సంతానం ఫలం దొరకదని చెప్పి ఖాళీగా నోటి మాటన చెప్పత్త నేను. ఇప్పటికప్పటికి భగవంతుడు ఎట్లుంటది, భగవంతునికి రూపం ఉన్నదా లేదు. పక్షికి పక్షి రూపకంగానే కనిపిస్తాడు, మనసుకి మనసు రూపకంగానే కనిపిస్తాడు. మరి చూసిన బుచ్చగానికి బుచ్చగాని అవతారం మీద నచ్చి సాయం చేస్తాడు. ఈ రూపం మీద నేను పోతే మాత్రమే తల్లి ధర్మపతి దేవి నా పాదం పట్టుకుని వదిలిపెట్టదని బరబర బరబరమాంజనేయుడు దేవుడు ఏది ఒక 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని బుర్ర పంచల భుజమంతా చేసుకుని ఊతకూల కట్టిన చేతులు పట్టుకొని కళ్ళు కనిపించిన పెద్ద మనిషి లెక్క, సేవలు వినరాని పెద్ద మనిషి లెక్క రూపులు కూడా మారిండు. రుద్రమే కూడా శివుడు రుద్రమే కూడా స్వామి దేవుడు అట్టిండా ఎడవ చేసిండు శివసంగమయ్యా మాయమయ్యా ఏడు పట్ట ఎండి దోరడు శివసంగమయ్యా సంగమయ్యా. కుడి సంగ పన్ను పట్టాడు బయట తోలడమ్మ. అరే అతగలము దూరం పట్టి అడలాడినాడు శివుడు అడలాడినాడే. ఆలోకము సంగబాబు లోకానము స్వామి రాయవల్లభ. నిలవది నిలవది కాయము నీ సంబులోపల మాయము. ఊరవందికి బలవన్నమురు చక్కడు మూడు కూతలు కూసడానికి మగని మీద భయం ఎక్కడదో, అటు గుణములు కలిగిన దానికి ఎంతలో భయం ఎక్కడదో. పార్వతీలో మనస వైకుంఠానికి సంగమయ్యా.
ఓ దేవతంగమయ్యా
దేవదంగమయ్యో.
దానవచ్చినాడా. అగో పాడబడ్డ గుళ్ళ కాడికి వచ్చిండు. భవతి భిక్షాందేహి అని అత్తను తోడనాడిండు భగవంతుడు. అమ్మమ్మ గుళ్ళల్లో పూజ చేసే భక్తురాలా ఎవరే భవతి భిక్షాందేహి భవతి భిక్షాందేహి అంటాండు.
ఓం నమో శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
భవతీ భిక్షాందేహి
ఓం నమ శివాయ.
నమ శివాయ.
బాగా బొక్క కూరతో
ఏ మనిషి, ఎట్టెట్ట మనిషి, ఏ లెక్క మనిషి, దుప్పుడు తగ్గుతే దొంతుల పడ్డా ఏమైంది?
నాదా
బాగా బొక్క కూరతో తిని ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటారేంద్రా?
నాదా ప్రాణేశ్వర, నువ్వు గంటలు గిట్ల కొట్టినావా అనండి, గంట సప్లీ నచ్చింది నాకు.
నేను గంటలు కొట్టలే, నా గుంటలు కొట్టలే, నా గంట సప్పు నీకు తెలియదానే? నా గంట ఏక 6 నెలల 15 రోజులు అవుతుంది. నేను ఎక్కడ కొట్టిండే గంట?
ఆయన నీకు గంట అందితే కదా,
నువ్వు లేవడితేనే అని కాదుతుంది.
నువ్వు లేవడితేనే నేను గంట కొడతానా?
నీ గంట అందది కదా. అయ్యో మరి నువ్వు గంటలు కొట్టలే అంటాను నాదా. ఏమండి అక్కడ తర్వాత కాడ ఎవరో జంగమ వచ్చినట్టున్నది,
భవతీ భిక్షాందేహి.
గంట కొడతానంటూ ఎవడో వాడు కొట్టుకొని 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 వాళ్ళ ఆకులు లీకైనాక గంట చేత పట్టుకొని వాడే వెళ్ళిపోతాడు.
వెళ్ళిపోయి వెళ్ళగొట్టిరాపో.
మనం పూజ పడదాం పాటు.
మసంది
అయ్యో
పోతావనే పోవన్నా, పోయి వెళ్ళగొట్టిరాపో.
ఎవరు దబ్బ నన్ను పోమంటానవా? నేను పోతా గాని దబ్బన అలకదాకోడు కలిసిండు అనుకో, పడేస్తన్ని వాని మొలంగూరు దాకా పడగొట్టేస్తా. దబ్బన ఆయు అన్నోడైతే నా బతికేం కావాలి? నేను కింద వాడు మీద, నేను కింద వాడు మీద.
ఓ అయ్యా, నువ్వెప్పుడు మీదవుతావు?
నేను తెల్లరంగా 2:30 అయిదామని చూస్తానా?
12 వరకు అటా ఇటా తెలవాలి, పాసా పేలా తెలవాలి, మనం బిత్తలు కట్టాలి, వాగు కట్టాలి, కన్నా తీరాలి.
12 దాకానేనా డాడీ?
ఏ అంతే చాలరా.
సరే మరి నువ్వు ఇక్కడనే ఉండి పోయి చేసుకుంటా, నేనే వెళ్ళిపోయి వెళ్ళగొట్టేస్తా.
ఏ అబ్బో నవ్వు నువ్వు పోతావా అని గుళ్ళె చీకటి భయం అవుతుంది.
ఓ రాములో దేవుడో, మనసు చూస్తే మంచిగానే ఉన్నాడు, పొట్టిగా సింతిస్తుంది కానీ అట్టిగానే భయపడతాడమ్మా. పిట్ట బుర్రు అంటే బట్ట సంకల పెడతాడు. ఎవడన్నా ఇటుక పిల్ల వచ్చే ఉంటే ఈ రోజులాకింటికెళ్ళే వెళ్ళాడు.
లొల్లి పెట్టుకుంటే
రాముచ్చ ఆ ముచ్చట గిరి చెప్తావా?
డబ్బాని దగ్గరికి వచ్చింది అనుకో, తలుపు పెట్టుకుంటాడు, కిటికాడికి వచ్చి రారా ఇక రారా చూస్తాం, ఇక రారా.
దారా చూసుకుందావా? ఎల్లే మల్లె
ఏయ్ ఏయ్.
పన్నులను 10 మందిని కొడతా, ఏమన్నా పోతే 80 మందిని కొడతా.
ఏమన్నా ఇద్దరు?
ఏమన్నా అంటే తోక ముచ్చుకొని తప్పుడే కత్తా, పిల్లల సాటి కత్తా నేను. నా పెళ్ళి
దాన్ని ముందర పెడతావు.
అంతే.
దాన్ని ముందర పెడతా, ఎందుకంటే దీన్ని ముట్టుకోరు కొట్టరు. దబ్బన దీన్ని ముట్టుకున్నారు అనుకో పోయి కేసేస్తుంది.
దాడిదాన్ని ఎవరు ముట్టుకోరు.
ఆడోళ్ళ మాట నడుతుంది కానీ మొగోళ్ళ మాట నడుతుందా ఎప్పుడైనా?
ఏదైనా పెత్తనం లేదు కానీ పెత్తనం ఈ పెళ్ళాన్ని పేరుగా మోని.
నీది పళ్ళు వరకు కూడా ఎక్కువ, ఫైటింగ్ తక్కువనే నాదా.
అంతేరా.
ఇక బిల్డప్ ఎక్కువ, బిజినెస్ తక్కువ. ఓ నాదా, నువ్వు ఇక్కడనే ఉండు, నేనే వెళ్ళిపోయి అటువంటిగా మాత్రం జంగమయ్యకు దానం బిడ్డలో వచ్చేస్తా.
ఇద్దరు పోయిరారు ఇక. ఇద్దరువా?
నువ్వు పోతావా?
నేను కూడా వస్తా.
వద్దు, నీ సుతం వస్తా.
నువ్వు కూడా వస్తావా?
ఇద్దరు పోయి కలిసే పోరిగా.
ఇగో
నమ్మడవా? ఒక్క ఎవరితో ముచ్చట పెట్టుడు భయం.
మరి ఏమి నమ్ముతాడు బిడ్డ, ఎన్న ముద్దలు ఉన్నావు.
అరే ఎద్దు నమ్మి వ్యవసాయం చేయాలి. అరే ఎద్దు నమ్మి వ్యవసాయం చేయాలి, ఆడిదాన్ని నమ్మి సంసారం చేయాలి. నమ్మని కొరకు సుఖం తక్కువ ఉంటుంది నాయన.
నీకెందుకు రాను సపరే కుక్క, మన ఇద్దరం పోదాం. ఆగి ఎవరు ముచ్చట పట్టుకోకు చిట్టి.
దా మరి పోదా.
మన వాళ్ళ మాట పట్టుకుంటే మన సంసారం ఇక్కడ మల్లపురం కాడ మన ఇద్దరికి ఇడిపోయామని అని చూస్తాడు వాడు కుమారి గారు. నీకేమెరకనే అని అమ్మగారు రాని వాడు ఆగుతలేడు. ఇలా యూట్యూబ్ తెచ్చిండు వాడు, ఏందనుకుంటాను మనలా ఇడవాపుతాడు.
మనం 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 మూడుంటాను అని కళ్ళ వండుతాను కదా.
ఏ కళ్ళ పడతాను నీకేమెరకనే వాడిని.
మనం వెళ్ళిపోదాం నాదని చెప్పి భర్త నెంబడి పెట్టుకొని ధన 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 ధని భగవంతుని వేడికైనా 10,000 వసం పబ్బది పట్టుకొని నాయన ఇప్పటికప్పటికంటారు.
ఇగో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.